యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అజయ్ పోయే విజయ్ పోయే, పులివెందుల రాజారెడ్డి కాలనీ వాసులు పోయే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎప్పుడో వారానికి 2 వారాలకు ఒకసారి వస్తాడు పులివెందులకు చెందిన తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి. వస్తాడు, హడావిడి సృష్టిస్తాడు, ఏదో వైకాపా నాయకుల్లో లేనిపోని రాద్ధాంతం సృష్టిస్తాడు, వాళ్ళ కార్యకర్తలను నాయకులను ఆయన పార్టీలో చేర్పించుకుంటాడు. ఇది రివాజుగా మారుతుంది. వారం తర్వాత, 2 వారాల తర్వాత ఆయన ఎక్కడికి వెళ్తాడో, ఆయన రాజకీయం ఏమిటో తెలియదు. కానీ హడావిడి అనేది బీటెక్ రవి పులివెందులకు వస్తే హడావిడి అనేది ఉంటుంది. ఇది ప్రతిసారి జరుగుతున్న తతంగం. ఈరోజు రాజారెడ్డి కాలనీ మొత్తం అంతా కూడా వైకాపా నాయకులు తీర్థం పుచ్చుకున్నారు అంట. అది కూడా బీటెక్ రవి సమక్షంలో మహిళల సైతం, అటు తర్వాత వైకాపా కార్యకర్తలు నాయకుల సైతం సైకిల్ ఎక్కారు, కండువాలు కప్పుకున్నారు. ఇది పెద్ద హల్చల్ రాజకీయం అయింది పులివెందుల్లో. ఇకపోతే వైకాపా పార్టీ విషయానికి వస్తే పులివెందుల రాజారెడ్డి కాలనీ వాసులే తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ఇది పక్కన పెడదాం. ఇంకా రాష్ట్ర రాజకీయ విషయానికి వస్తే విజయసాయిరెడ్డి చేతులు ఎత్తాడు. విజయసాయిరెడ్డి విరుచుకుపడుతూ ఉన్నాడు, కోటరీనే జగన్ను నాశనం చేసింది అని. అటు తర్వాత రాష్ట్ర రాజకీయ విషయానికి వస్తే ఎమ్మెల్సీలు ఈరోజు కూడా ఒక అతను చేరాడు అంట. మొత్తం 5 మంది సభ్యులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు ఎమ్మెల్సీలు అనేది కూడా తతంగం జరుగుతూ ఉంది. అసలు రాజకీయం వైకాపా రాజకీయం పులివెందుల రాజారెడ్డి కాలనీ నుంచి అజయ్ కాదు, విజయ్ కాదు, అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మరి జగన్ రెడ్డి పార్టీ ఏ విషయం మీద దృష్టి సారించిందో, ఏ అంశాల మీద దృష్టి సారించిందో అర్థం కాని విషయం. కానీ రోజు రోజుకు పరిణామాలు మారుతూ ఉన్నాయి. ఒక పక్క బీటెక్ రవి కనుమరుగు అవుతూ ఉన్నాడు అని, పులివెందుల కార్యకర్తల నాయకుల్లో అందుబాటులో ఉండడు అని ఎన్నో రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు బీటెక్ రవి. కానీ ఆ సమాలోచనల ప్రకారం, బీటెక్ రవి ఆలోచనల ప్రకారం ఏముందో ఏమో, ఆయన వారం 10 రోజులు రాకుంటే ఏదో రాజకీయం తతంగం జరుగుతూ ఉన్నట్లే అనే విషయాన్ని పట్టబయలు చేశాడు ఈరోజు. ఎందుకు అంటే గత 2 వారాల నుంచి బీటెక్ రవి అందుబాటులో లేడు. అటు తర్వాత వారం నుంచి కూడా అందుబాటులో లేడు. బీటెక్ రవి ఎందుకు అందుబాటులో ఉండడు ఏమో తెలియదు. కానీ మొత్తానికి బీటెక్ రవి పులివెందుల్లో అడుగు పెడితే వైకాపా నాయకులకు దడ పుట్టాల్సిందే, వైకాపా నేతలు కార్యకర్తలు సైకిల్ ఎక్కాల్సిందే అనే నినాదం వైపు బీటెక్ రవి వెళ్తూ ఉన్నట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ బీటెక్ రవి మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఫోన్లు ఎత్తడు అని, కార్యకర్తలకు అందుబాటులో ఉండడు అని, నాయకులకు అందుబాటులో ఉండడు అని. కానీ ఆయన రాజకీయ సమాలోచనలు, ఆయన రాజకీయ దృష్టి ఎవరికి అర్థం కాని పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు పులివెందుల రాజారెడ్డి కాలనీకి చెందిన మొత్తం అంతా వైకాపా నాయకులు, మహిళలు, అటు తర్వాత కార్యకర్తలు, నాయకులు బీటెక్ రవి సమక్షంలో చేరారు అనేది ప్రస్తుతం హల్చల్ రాజకీయం అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.